రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరిలో చిరుపొట్ట దశలో ఆశించే తెగుళ్ళు నివారణ పద్ధతుల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియోలో మొదటగా ఈ చిరుపొట్ట దశలో ఎందుకు తెగుళ్ళు అనేవి అంత త్వరగా వ్యాప్తి చెందుతాయో ముందుగా తెలుసుకుందాం. వరి చిరుపొట్ట దశలో చాలా సున్నితమైన పరిస్థితుల్లో ఉంటుందండి. వరిలో అతి సున్నితమైన దశ ఏదంటే ఈ చిరుపొట్ట దశనండి. ఈ దశలో అగ్గి తెగులు సోకటానికి చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. దీంతోపాటు ఈ కాండం తొలిసే పురుగు కూడా, ఈ పక్షి ఏక తెల్ల ఎన్ను వచ్చే పురుగు కూడా ఇదే దశలో ఆశిస్తుందండి. ఎందుకంటే మనం ఈ పరిస్థితుల్లో ఈ సమయంలో యూరియా మరియు ఈ బలమైన బలం మందుల్ని మనం వేసి వరిని పెంచుతాము. సిరుపట్ట దశ వచ్చేసరికి ఈ వరి అనేది చాలా నాజుగ్గా, అంటే చాలా సున్నితంగా తయారవుతుంది. ఈ సమయంలో అనేక రకాల జబ్బులు దీన్ని ఆకర్షిస్తాయండి. వరి ఈ దశలో జబ్బులకి చాలా త్వరగా లొంగిపోతుంది. ఈ సమయంలో ఆశించే ఈ అగ్గి తెగులు అనేది ఆకుకి ఎక్కువగా ఆశిస్తుంది. దీని నివారణ కోసం ఇప్పుడు ఎలాంటి మందులు వాడుకోవాలో తెలుసుకుందామండి. ఈ సమయంలో అమిస్టార్ టాప్ అనే మందును కనుక మనం వాడుకోగలిగితే ఈ అగ్గి తెగుల్ని పూర్తిగా నివారించుకోవచ్చు. ఒకవేళ రాకుండా చేసుకోవాలంటే అగ్గి తెగులు ఆశించే సమయంలో, అంటే ఈ సిరుపొట్ట దశకు వచ్చే సమయంలో మనం ఈ ట్రైసైక్లోజోల్ భీమ్ అని దొరుకుతుందండి. దీన్ని మనం ఎకరానికి 120 గ్రాములు కనుక స్ప్రే చేసుకోగలిగితే ఈ అగ్గి తెగులు నివారించుకోవచ్చు. ఒకవేళ పొరపాటును వచ్చినట్లయితే దీన్ని ముందుగా చెప్పినట్లు అమిస్టార్ టాప్ కానీ నాటివో కానీ ఈ మందులు చాలా రకాలు ఉన్నాయండి. ఈ స్ట్రోబిన్ గ్రూపుకు చెందిన మందులు ఉన్నాయి అండి. వీటిని స్ప్రే చేసుకొని మనం నివారించుకోవచ్చు. ఇదే సమయంలో మనకి కాండం దొలిసే పురుగు ఆశించే అవకాశం ఉంది. తెల్ల రెక్కల పురుగు మనకి పొలంలో కనిపించిందంటే కాండం దొలిసే పురుగుకి నాంది పడినట్టేనండి. ఈ తెల్ల రెక్కల పురుగు నివారణ కోసం యాంప్లిగో వాడుకోవచ్చు, లేదా ఈ పురుగు మందులు, మంచి పురుగు మందుల్ని వాడుకొని నివారించుకోవచ్చండి. ఇందులో పొడి మందు వచ్చేసరికి మనకి మోర్టార్ ఉందండి, కార్టాఫ్ హైడ్రోక్లోరైడు 75%, లేదా కెల్డాన్ ఉంది, కార్టాఫ్ హైడ్రోక్లోరైడు 50%. 50% కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ అయితే మనకి లీటర్ నీటికి 1.5 గ్రాములు, 75% కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ అయితే లీటర్ నీటికి 1 గ్రాములు మనం స్ప్రే చేసుకొని ఈ చిరుపట్ట దశలో ఆశించే ఈ కాండం దొలిసే పురుగును నివారించుకోవచ్చు. చివరి దఫా ఎరువుల కోటాలో అయితే, అంటే చిరుపట్ట దశలో భూమిలో వేసుకునే ఎరువుల్లో అయితే మనం ఈ కోరాంట్రనిలిప్రోల్ గుళికల్ని, పటర్రా గుళికలు అంటారండి, దీన్ని వేసుకోవచ్చు. లేదా విర్టాకో గుళికలండి, వీటిని వేసుకోవచ్చు. లేదా రీజెంట్ ఆల్ట్రా గుళికలు ఎకరానికి 4 కేజీల చొప్పున వేసుకొని నివారించుకోవచ్చు. లేదా ఈ కార్టాఫ్ హైడ్రోక్లోరైడు 0.4 అనే ఈ గుళికల్ని మనం భూమిలో ఎకరానికి 8 నుంచి 10 కేజీల వరకు వేసుకొని ఈ కాండం దొలిచే పురుగునైతే నివారించుకోవచ్చు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు అయితే జై జవాన్, జై కిసాన్, జై హింద్.